హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇందులో వచ్చే మెసేజ్లు అనేవి మీకు కనెక్ట్ అవుతాయనండి. మీకు గనక మీ సిచ్యువేషన్స్ సంబంధించినగా మెసేజ్లు ఇందులో కనెక్ట్ అవుతాయండి, మీరు దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. వీడియోని పాజిటివ్గా వస్తే క్లెయిమ్ చేసుకోండి. మీ సిచ్యువేషన్స్ తగినట్టుగా మెసేజ్లు వస్తున్నాయో లేవో ఒకసారి మీరు చెక్ చేసుకోండి అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి, స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. అంటే పర్సనల్ రీడింగ్లో అయితేనే మీ పర్సన్కి మీకు సంబంధించిగానే సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు రావాలనుకుంటున్నారా లేదా, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే అది నేమ్స్ మీద చెక్ చేస్తాం కాబట్టి, నేమ్ మీద తీస్తాం, మీ నేమ్ కానీ వాళ్ళ నేమ్, ఇద్దరి నేమ్ మీద తీస్తాం కాబట్టి. ఇక్కడ ఈ జనరల్ రీడింగ్లో అండి, ఇక్కడ ఎవరి నేమ్తో తీయట్లేదు అనమాట. ఇక్కడ మెసేజ్లు కూడా అందరికీ సంబంధించి వస్తాయి అనమాట. ఏ ఒక్క పర్సన్కి సంబంధించిన మెసేజ్లు అయితే రావు, అందరికి సంబంధించిన మిక్స్డ్ ఫీలింగ్స్ అనేవి ఇందులో వస్తాయి అనమాట. దానికి దీనికి ఇదే అనమాట తేడా. మీకు రెజోనేట్ అయితే, మీకు ఇంకా క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఇది ఓన్లీ రిలేషన్షిప్స్ మాత్రమే కాదండి, మీ కెరియర్ గురించి కూడా మీరు రీడింగ్ అనేది తీయించుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు నాకు ఎలా ఉంది, ఏం జరుగుతుంది నా లైఫ్లో, అసలు నాకు జాబ్ వస్తుందా రాదా, నా కెరియర్ ఎలా ఉంటుంది, ఇది మీరు చెక్ చేసుకోవాలనుకున్నా కూడా అండి, ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే డేట్ ఆఫ్ బర్త్ అనేది క్లారిటీగా ఉంటే మనం క్లారిటీగా చూసి చెప్పొచ్చు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను. ఇప్పుడైతే నేను వీడియో చేయబోతున్నానండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఫస్ట్ నేను తీస్తాను. వీడియో చూసే ముందండి లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఇందులో మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో రావచ్చు అనమాట. అందుకని నేను లైక్ చేయమని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఎనర్జీస్ మీద మనం రీడింగ్ చేస్తాం కాబట్టి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఎవరి ఎనర్జీస్ ఎక్కువ కనెక్ట్ అవుతే వాళ్ళకి సంబంధించిన మెసేజ్లు వస్తూ ఉంటాయి అనమాట. ఇందులో చూద్దామండి. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి. పెట్టినాక క్లారిఫికేషన్ అనేది తీస్తాను. దానికి క్లారిఫికేషన్గా నేను చూస్తాను. కొంతమందికి ఇంకా డౌట్ ఉంటుందండి, ఇప్పుడు వీడియోస్ చూసే వాళ్ళకి ఇదంతా నిజమేనా అని డౌట్ ఉంటుంది. ఇక్కడ మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి ఈ సిచ్యువేషన్కి మీ సిచ్యువేషన్లో ఇటువంటి సంబంధించి జరిగి ఏమైనా ఉంటే, మెసేజ్లు ఉంటే, మీకు ఇందులో వచ్చే మెసేజ్లు మీకు కనెక్ట్ అయితే కనుక ఈ మీకు పర్సనల్ రీడింగ్ కూడా మీకు కరెక్ట్గా యాక్యురేట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఎనర్జీస్ ప్రకారం తీసేవి నేను ప్రకారం తీసేవి కాబట్టి ఎనర్జీస్ కరెక్ట్గా వస్తాయండి. మీకు ఇక్కడ సిచ్యువేషన్స్లో మీకు ఇక్కడ అంటే మీ ఈ మెసేజ్లు ఎలా రెజోనేట్ అవుతున్నాయి, ఎంతవరకు రెజోనేట్ అవుతున్నాయి మీరు చూసుకుంటే మీకు పర్సనల్ రీడింగ్లో కూడా మీరు చూసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ఉండిద్ది అనమాట. అదే చూద్దామండి. ఇప్పుడు ఈ టారో డెక్ నుంచి వీటి క్లారిఫికేషన్స్ అనేది తీద్దాము. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please connect the energies universe angels. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ నేమ్ అనుకోండి, వాళ్ళ తో ఉండే మెమరీస్ మీరు గుర్తు చేసుకోవచ్చండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి.
ఫస్ట్ నేను ఫస్ట్ కార్డు చూద్దామండి. ఫస్ట్ కార్డు ఏమొస్తుంది అనేది message. I does not feel right being apart from you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే మీ నుండి దూరంగా ఉండడం సరైంది కాదు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే అండి, మీ నుంచి అంటే దూరంగా ఉండడం అది సరైన నిర్ణయం కాదనమాట, సరైన నిర్ణయం కాదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందండి. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాం. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మీ నుండి దూరంగా ఉండడం సరైనది కాదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మీ నుండి దూరంగా ఉండడం సరైనది కాదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please connect the energies universe. దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. మీ నుంచి దూరంగా ఉండడం సరైనది కాదు అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. The hierophant అండి. వాళ్ళు ఉంటున్నారంటే కష్టంగా ఉంటున్నారు అనుకోవచ్చండి మనం చెప్పాలంటే. కానీ వాళ్ళు ఏంటంటే ఆలోచిస్తున్నారు, వేరే దగ్గర వాళ్ళ సలహాలు, వాళ్ళ మనసులో ఉండే ఒపీనియన్స్ని ఇంకొకరి దగ్గర చెప్తున్నారనమాట. మీ నుంచి దూరంగా ఉండడం ఎంతవరకు కరెక్ట్ అనేది వేరే వాళ్ళ దగ్గర అడగడం, తెలుసుకోవడం ఏదో జరుగుతుంది మీ గురించి అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి. మీ పద్ధతి అనేది వాళ్ళకి నచ్చుతూ ఉండొచ్చు. ఒక ట్రెడిషనల్ మెంటాలిటీ అనమాట. మీ పర్సన్ కూడా ఒక ట్రెడిషనల్గా ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుందండి. వీళ్ళు ఎవరినో కలుస్తున్నారు మీ గురించిగా, మీ అంటే ఈ దూరాన్ని తగ్గించడం కోసం ప్రయత్నం అనేది ఏదో చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ నాకు చూపిస్తుందండి. కొంతమందికి అయితే అండి మ్యారేజ్ చేసుకోవాలని కనిపిస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని వేరే వాళ్ళ పెద్దవాళ్ళ ద్వారా ఏదో ఒక మధ్యలో వేరే వ్యక్తిని కలిసి కానీ వాళ్ళ ద్వారా ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనో ఇటువంటి ఉద్దేశం కూడా కొంతమందికి ఉన్నట్లు కనిపిస్తుందండి. కొంతమంది అయితే మీ గురించి కనుక్కోవడం, ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. అటువంటి ఎనర్జీ ఎలాగైనా సరే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే అండి మ్యారేజ్ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటుంది కాబట్టి వీళ్ళు అనుకుంటున్నారనమాట. మీ ఎవరి దగ్గర సలహాలు ఏవో తీసుకుంటున్నారనమాట మీ విషయంలో. అటు మీకు దూరంగా ఉండడం సరైంది కాదని వీళ్ళకి కూడా ఆలోచన అనేది స్టార్ట్ అయిందనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఒక కొంచెం చైల్డిష్ బిహేవియర్తో మీకు దూరంగా ఉన్నా కూడా ఈ పర్సను ఇప్పుడు వీళ్ళ రిలేషన్ సక్సెస్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనమాట. అంటే కొంచెం పొగరు, ఈగో, అథారిటీ చూపించిన మీ పైన వీళ్ళు కొంచెం ఆర్డర్గా, రూలింగ్గా ఉన్న మీ దగ్గర వీళ్ళు పాస్ట్లో ఒకవేళ అలా ఉండుంటే కనుక వాళ్ళు ఇప్పుడు మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది అని మాత్రం అనుకుంటున్నారు అనమాట, ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమంది కొంచెం మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చండి. కొంతమంది టీచర్స్ అవ్వచ్చు, లెక్చరర్స్ అవ్వచ్చు, అదే మంచి ప్రొఫెషన్స్లో ఉండుండొచ్చు అనమాట. కొంతమంది గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండుండొచ్చు. ఇటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి అనమాట. ఏదో ఒక జాబ్లో ఉన్న మంచి పొజిషన్లోనే కనిపిస్తున్నారు అనమాట మీ పర్సన్. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I want to make things right అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను విషయాలను చక్కదిద్దాలనుకుంటున్నాను అంటున్నారు. నేను ఇప్పుడే చెప్పాను మీకు, ఈ రిలేషన్లో మీ ఇద్దరి మధ్య వచ్చిన సపరేషన్ని వీళ్ళు తగ్గించాలని చూస్తున్నారు అనమాట. వాటిని విషయాలన్నీ సరిచేయాలని అనుకుంటున్నారు అనమాట. దాని గురించి ఎవరినైనా కలవడం, మాట్లాడడం ఏదో జరుగుతుంది అన్నట్లు కూడా కనిపిస్తుంది. ఎవరిదో సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దామండి. Please universe, angels, please connect the energies universe. నేను విషయాలను చక్కదిద్దాలని అనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను విషయాలను చక్కదిద్దాలని అనుకుంటున్నాను అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను విషయాలను చక్కదిద్దాలని అనుకుంటున్నాను అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. నైట్ ఆఫ్ వాండ్స్ అనమాట. అంటే మీ మీద చాలా ఫ్యాషన్ కనిపిస్తుందండి ఈ పర్సన్కి. మధ్యలో అయితే కొన్ని అడ్డంకులు ఉన్నా కూడా వీళ్ళు మీ వైపు రావాలని, ఒక ఫ్యాషన్ తోటి మీ వైపు రావాలని చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ ఏదో కనిపిస్తుంది అనమాట. విషయాలను చక్కదిద్ది మీ లైఫ్లోకి మళ్ళీ రావాలన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుందండి. కొంచెం ఈ పర్సన్కి కొంచెం ఇంట్రెస్టెడ్ అనమాట. మనీ అంటే మనీ ఎలా సంపాదించాలి, ఎలా అంటే దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఈ విధంగా కూడా ఉంటాయి అనమాట వీళ్ళ ఆలోచనలన్నిటి. ఒక రిలేషన్షిప్ గురించే కాకుండా వీళ్ళ లైఫ్ గురించి కూడా ఎలా సెటిల్ అవ్వాలి, వెల్ సెటిల్ అనమాట, అలా ఉండాలనే విధంగా ఆలోచిస్తారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, అన్ని కనిపిస్తున్నాయని మీ మీద, కానీ మంచి పొజిషన్ కూడా ఉండాలని కూడా కోరుకుంటున్నారు అనమాట. ఒకవేళ కొంతమంది మంచి పొజిషన్లో ఉండుండొచ్చు, లేని వాళ్ళైతే అటువంటి గొప్ప పొజిషన్లో కూడా ఉండాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఈ మధ్యలో రిలేషన్షిప్ ఏమైనా చెడ్డ ఇష్యూస్ ఏమైనా జరిగినా ఇవన్నీ కూడా అడ్డంకులు వస్తున్నా కానీ ఎలా అయినా సరే మళ్ళీ రిలేషన్ని కొనసాగించాలి అని మాత్రం అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I can feel your desire for me అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా పట్ల మీకున్న కోరిక నాకు అర్థమవుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీరంట ఏదో మేనిఫెస్టేషన్ చేస్తూ ఉండొచ్చు, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ కోరిక వాళ్ళకి అర్థమవుతుందంట, మీ ఆలోచనలు వాళ్ళకి అర్థమవుతుంది అంట. ఆ విధంగా మెసేజ్ అనేది ఇస్తున్నారు. Please universe, angels, please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా పట్ల నీకున్న కోరిక నాకు అర్థమవుతుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా పట్ల నీకున్న కోరిక నాకు అర్థమవుతుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe. నా పట్ల నీకున్న కోరిక నాకు అర్థమవుతుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification.
The lovers చూడండి, ఇక్కడ సోల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే ఇద్దరికి ఇష్టం ఉంది, ఒకళ్ళంటే ఒకరికి ఇష్టం ఉంది, బాగా అట్రాక్షన్ కనిపిస్తుంది అనమాట. అంటే మీరు వాళ్ళని వదిలి ఉండలేరు, వాళ్ళు మిమ్మల్ని వదిలి ఉండలేరు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మధ్యలో ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా, ఎంతమంది మధ్యలో అడ్డం వచ్చినా, ఎన్ని పుల్లలు పెట్టినా, ఏం చేసినా మీ రిలేషన్ మాత్రం మీరంటే వాళ్ళకి ఇష్టం ఉంది, వాళ్ళంటే మీకు ఇష్టం ఉందన్నమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ చూపిస్తుందండి. కాకపోతే అండి మీ పర్సన్ కొంచెం ఈగో పొగరు కూడా ఉండుండొచ్చు. అటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి అనమాట. అంటే కొంచెం యాటిట్యూడ్ చూపించే పర్సన్ అనమాట. అంటే ప్రేమ ఉంటుంది, అది మనసులో ఉన్నా కానీ వీళ్ళు పైకి మాత్రం చాలా ఒక్కొక్కసారి కఠినంగా కూడా వ్యవహరిస్తారనమాట. ఎందుకు ఇలా ఉంటారబ్బా వీళ్ళు, ఒకసారి ఒక రకంగా ఒకసారి ఒక రకంగా అని కూడా మీకు అర్థం కాకపోవచ్చు అనమాట. వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందన్నమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ చూపిస్తుందండి. నాకు అంటే ఒక్కొక్కసారి చాలా ఎమోషనల్గా ఉంటారు, ఎక్కడ లేని ప్రేమ చూపిస్తారు. ఒక్కోసారి ఉన్నట్టుండి అంతగా ఇంట్రెస్ట్గా లేనట్టుగా, ఇంట్రెస్టెడ్గా లేనట్లు కూడా ఉంటారనమాట. అటువంటి ఎనర్జీలో వీళ్ళు ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అటువంటి ఎనర్జీలో వీళ్ళు ఉన్నారు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I were told my family about you అంటున్నారండి. వాళ్ళు ఏమంటున్నారంటే నేను మీ గురించి నా కుటుంబానికి చెప్పాను అంటున్నారండి. మీ మీ మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లు వాళ్ళంటే వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పారంట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పారంట మీ గురించి, అటువంటి ఎనర్జీ అనమాట. అంటే వాళ్ళు చెప్పారు మీ గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అనేది చూపిస్తుంది అనమాట ఇక్కడ. Please universe angels, please clarification universe. నేను మీ గురించి నా కుటుంబానికి చెప్పాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నీ గురించి నా కుటుంబానికి చెప్పాను అని అంటున్నారు, ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. నేను నీ గురించి నా కుటుంబానికి చెప్పానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. ఇక్కడండి అంటే చెప్పకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, గొడవలు, ఇంకెందుకు దాచడం అన్నట్లు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మీ విషయం అయితే చెప్పేశారు అనమాట. ఏదైనా అవ్వని, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వచ్చినాయి కానీ నేనైతే ముందు చెప్పాలి అనుకున్నారనమాట, చెప్పేశారు. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఏమి గొడవలు జరిగినా ఏం జరిగినా కానీ వాళ్ళ మనసులో ఉండే ఉద్దేశం అయితే చెప్పాలి అనుకున్నారు, చెప్పారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది చాలా చాలా. ఎందుకంటే చెప్పకపోతే మళ్ళీ ఈ పర్సన్ ఎలా అంటే వాళ్ళు కూడా స్పై, వీళ్ళ ఈ పర్సన్ లేడీ కానీ జెంట్ కానివ్వండి, ఎక్కడ వీళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే చేయి జారి జారిపోతారో అనే నిఘా కూడా కొంతమందికి ఉండి ఉంటుంది అనమాట. అంటే వీళ్ళని కంట్రోల్ చేస్తాను ఎలానో ఉంటారనమాట. అందుకని వీళ్ళు ఏ విషయమైనా సరే చెప్పేయడమే బెటరు. అసలుకి వాళ్ళు మన మీద ఒక ఆశలు పెట్టుకొని ఇవన్నీ ఎందుకు వచ్చిన గోల అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మీ గురించి చెప్పడం అయితే జరిగిందనమాట.
అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇప్పుడు చూపిస్తుంది అన్నమాట. చాలా స్ట్రాంగ్గా మీ విషయాన్ని కూడా వీళ్ళు చాలా స్ట్రాంగ్ అయిన డెసిషన్ ఏదో తీసుకున్నారు అన్నట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండకూడదు, చెప్పేయడమే బెటరు అని అనిపించింది అనమాట వాళ్ళకి. అందుకని వాళ్ళు ఆ డెసిషన్ అనేది తీసుకున్నారనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I'm shutting you out అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే నేను నిన్ను ఆపేస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళంటే ఏవో విషయాల్లో మిమ్మల్ని ఆపారంట. ఎందుకు ఆపారో మరి చూద్దాము. దీని క్లారిఫికేషన్ ఏమొస్తుంది అనేది. Please universe angels, please clarification. నేను నిన్ను ఆపేస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను ఆపేస్తున్నాను అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe. నేను నిన్ను ఆపేస్తున్నాను అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఆపేస్తున్నారండి అంటే ఎందుకు ఆపేస్తున్నారంటే వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట, ఏం జరుగుతుంది ఏంటి అనేది. అందుకే మిమ్మల్ని కొంతకాలం అట్లా ఉండమని, సైలెంట్గా ఉండమని చెప్పుంటారు అనమాట మీకు. అంటే వెయిటింగ్ మోడ్లో ఉంచుంటారు మిమ్మల్ని. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. లేదంటే వాళ్ళు కూడా కొంతకాలం వెయిట్ చేసి ఉండుంటారు అనమాట. ఈ రిలేషన్ గురించి ఇంట్లో చెప్పాలా లేదా అనే విధంగా ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉండుంటారనమాట. కానీ ఏదైతే అదైంది పర్లేదు అన్నట్టుగా చెప్పారు. కానీ అంటే వెయిటింగ్ చేస్తున్నారన్నమాట, రిజల్ట్ ఏమొస్తుందా అనే విధంగా ఎదురు చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది. ఈ విషయంలో కూడా మిమ్మల్ని కూడా వాళ్ళు కొంతకాలం ఆగి ఉండమని ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. ఎప్పటికైనా ఒక న్యాయం జరిగిద్ది, రిలేషన్కి జస్టిస్ అనేది తీసుకురావాలనేది మాత్రం వాళ్ళ ఆలోచనలో ఉందన్నమాట. అంటే మీ రిలేషన్కి ఒక న్యాయం చేయాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది అన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే అటువంటిది ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని కొంతసేపు వాళ్ళు అంటే రిలేషన్ అనేది అంటే బయటికి రాకుండా ఎవరికి చెప్పకుండా కొంతకాలం సీక్రెట్గా ఉండి ఉండొచ్చండి. తర్వాత మళ్ళీ చెప్పాలనుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మీ గురించి చెప్పు ఉండుండొచ్చు అనమాట. మీరు చెప్తానన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఆపు ఉండుండొచ్చు. ఇట్లాంటి ఎనర్జీస్ కూడా ఏవో కనిపిస్తున్నాయి అనమాట. మీకు ఏది ఎవరికి రెజోనేట్ అవుతుంది ఈ మెసేజ్ అనేది మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే you are too good for me అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు నాకు చాలా మంచి వాడివి లేదా మంచిదానివి, మీరంటే వాళ్ళకి చాలా మంచోళ్ళంట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది ఇక్కడ. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు ఏంటి అనేది నేను క్లారిఫికేషన్ తీస్తాను. Please universe angels, please connect the energies universe.
నువ్వు చాలా మంచి వాడివి లేదా మంచి దానివి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? నువ్వు చాలా మంచివాడివి అని ఎందుకు అంటున్నారు? లేదా మంచివాడివి, మంచి దానివి ఎవరంటే అండి, ఇప్పుడు లేడీ చూస్తే జంట అనుకోవచ్చు, జంట చూస్తే లేడీ అనుకోవచ్చు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది యూనివర్స్? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. The devil అండి. డెవిల్ అంటున్నాను మధ్య అంటే లస్టివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఒకసారి మంచిదాని అంటే వీళ్ళతో పోల్చుకున్నప్పుడు మీరే మంచి వాళ్ళు అనమాట. వీళ్ళు ఏమైనా మధ్యలో తప్పటడుగులు వేసి ఉండొచ్చండి, మీరు వేయలేదనమాట. అంటే మీరు పర్ఫెక్ట్గా ఉన్న రిలేషన్షిప్లో వీళ్ళు కొంచెం మధ్యలో ఏదైనా దారి తప్పు ఉండొచ్చండి. ఇది ఎవరికి రెజోనేట్ అయితే ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు మధ్యలో దారి తప్పు ఉండొచ్చు. అటువంటి ఎనర్జీస్ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. లేదంటే మీ పర్సన్ మధ్యలో ఇంకెవరినైనా ఇంట్రెస్ట్ అయ్యి మళ్ళీ అటు వెళ్ళి ఉండొచ్చు అనమాట. అట్లా మధ్యలో వీళ్ళు ఏదో తప్పు చేశారు, కానీ మీరు మాత్రం ఈ రిలేషన్లో పర్ఫెక్ట్గా ఉన్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుందండి ఇక్కడ. మీ గురించి చాలా మందితో డిస్కస్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీ రిలేషన్ పెంచుకోవాలి, బిల్డ్ చేసుకోవాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. ఇక్కడ అందరికీ థర్డ్ పార్టీ ఉండాల్సిన అవసరం లేదండి. నేను ఇక్కడ వచ్చిన వారికి ఎనర్జీస్ చెప్తున్నా. మీరు సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఉంటే ఓకే, థర్డ్ పార్టీ లేకపోతే మీరు తీసుకోని అవసరం లేదనమాట. మిగతా మెసేజ్లు మీరు తీసుకోవచ్చు. థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. అదే విధంగా అంటే మీ గురించి రిలేషన్ గురించి ఒకళ్ళకి చెప్పుకోవడం ఏదో జరుగుతుంది, లేదంటే మీ ఇద్దరు ఒకే చోట వర్క్ చేస్తూ కూడా ఉండొచ్చు. అట్లా రిలేషన్ బిల్డ్ మీ విద్య ఇద్దరి మధ్య అట్రాక్షన్ పెరిగి అది ప్రేమగా మారి రిలేషన్ అనేది ముందుకెళ్ళి ఉండొచ్చు అనమాట. అట్లాంటి ఎనర్జీస్ అనేవి కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీది సోల్ రిలేషన్ కాబట్టి మీరు మధ్యలో సపరేషన్ అయిపోయినా, సిచ్యువేషన్ ఏదైనా మధ్యలో వేరే పర్సన్ వచ్చినా లేదంటే వేరే కారణాల వల్ల విడిపోయినా కానీ మళ్ళీ మీది సోల్ ఎనర్జీ కాబట్టి మళ్ళీ మీ పర్సన్ మీ వైపు చూపిస్తున్నారు అనమాట. ఫ్యాషన్ తోటి ఉన్నారు, మళ్ళీ మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకురావాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. దాని గురించే వీళ్ళు ఎవరితో ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు పెద్దవాళ్ళతోనో, ఫ్రెండ్స్తోనో, కొలీగ్స్తోనో, ఎవరితోనో డిస్కషన్స్ అయితే చేస్తున్నారు అన్నట్లు జరుగుతుంది అనమాట. మళ్ళీ మీ రిలేషన్ ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అనే విధంగా చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ నాకు ఇక్కడ వస్తున్నాయండి. అంటే వాళ్ళు రిలేషన్ అనే కాదండి, వాళ్ళ కెరియర్ను కూడా బాగా బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీసే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుందంటే I show off on social media for you అని చెప్పి చెప్తున్నారు. నేను మీకోసం సోషల్ మీడియాలో, వీళ్ళంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో గమనిస్తున్నారంట. అంటే మీరు ఎక్కడైనా ఫేస్బుక్లోనో ఆన్లైన్లో ఉన్నారా లేదా ఇట్లా అనమాట. వీళ్ళు ఇట్లా చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మిమ్మల్ని సోషల్ మీడియాలో చెక్ చేస్తున్నారు అన్నట్లు కూడా వీళ్ళు చెప్తున్నారు అనమాట. అది ఇన్స్టాలోనో ఇంకెక్కడైనా సరే అండి, మిమ్మల్ని ఏదో వీళ్ళు సోషల్ మీడియాలో గమనిస్తున్నారంట. అటువంటి ఎనర్జీస్ అనేవి, మెసేజ్లు అనేవి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.